హలో వీవర్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? కమ్మగా గ్లాసులు గ్లాసులు లొట్టలేసుకొని తాగే మజ్జిగ పులుసు. ఆహా, ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. చూస్తుంటే నోరూరిపోతుంది కదా. చాలా సింపుల్ గా చిటికలో చేసేయచ్చు అనమాట ఈ రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మనం ఒక గిన్నెలోకి నాలుగు వందల ఎంఎల్ పెరుగు తీసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అందులోకి వేసుకొని మొత్తాన్ని ఇలా చక్కగా కలుపుకుందాం. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు వేసి దోరగా వేగిన తరువాత అందులోకి నాలుగు ఎండుమిర్చి చీలికలు, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని జస్ట్ ఇలా ఒక్కసారిగా ఇలా కలుపుకొని తర్వాత అందులోకి సన్నగా తరిగిన ఒక చిన్న ఉల్లిగడ్డ తరుగు, కొద్దిగా కరివేపాకు వేసుకుని దోరగా వేయించుకుందాం. తరువాత అందులోకి దంచుకున్న ఒక ఇంచు అల్లం ముక్క, చిటికెడు పసుపు, చిటికెడు ఇంగువ వేసుకొని ముప్పై సెకండ్ల పాటు లో ఫ్లేమ్లో వేయించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం సపరేట్గా ఉంచుకున్న ఈ మజ్జిగను అందులోకి వేసుకుందాం. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేట్టు కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీర, సరిపడంత సాల్ట్ వేసుకొని మొత్తాన్ని ఇలా ఒక్కసారిగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకుందాం. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. మనం రెగ్యులర్గా పెరుగు మజ్జిగ తీసుకుంటూ ఉంటాం కదా, మీరు కూడా తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత రుచిగా ఉంటుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్.